నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలంలో కార్తీక మాసం పురస్కరించుకుని శివదీక్ష స్వాముల రద్దీ భారీగా కొనసాగింది. కార్తీక మాసంలో నలభై ఐదు రోజుల పాటు నిష్ఠతో దీక్షను స్వీకరించిన భక్తులు జ్యోతిర్ముడి సమర్పణ కోసం పెద్ద ఎత్తున శ్రీశైలంకు తరలి వస్తున్నారు. దీక్ష స్వాముల కోసం దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం భక్తులకు ఉచితంగా అందుబాటులో ఉంచడంతో క్యూ లైన్లు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈ నెల ఐదవ తేదీ వరకు జ్యోతి ఇరుముడి కలిగిన భక్తులకు స్పర్శ దర్శనం కల్పించనున్నట్లు తెలిపారు. కార్తీక మాసం సందర్భంగా శివదీక్ష స్వాములు ప్రత్యేకంగా సిద్ధం చేసిన క్యూ లైన్ల ద్వారా స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. అనంతరం శ్రీశైల క్షేత్రానికి తూర్పు దిక్కున ఏర్పాటు చేసిన శిబిరాలలో భక్తులు జ్యోతి ఇరుముడిని సమర్పించి దీక్షను విరమిస్తున్నారు. శివదీక్ష భక్తుల సౌకర్యార్థం అన్ని విభాగాలను సమన్వయం చేస్తూ తగిన ఏర్పాట్లు చేయాలని దేవస్థాన ఈవో ఎం శ్రీనివాసరావు అధికారులకు సూచనలు జారీ చేసినట్లు సమాచారం.